Hi friends, welcome to our channel SSLifeFuel. ఇంకా నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి అనుకుంటున్నానండి ఈ పని చేసుకోవాలి చేసుకోవాలి అని చెప్పేసి. ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నా కూడా అదైతే వెళ్ళిపోతూనే ఉంది, పోస్ట్పోన్ అవుతూనే ఉంది. ఇంకా అలా కాదు, ఈరోజు చేసి తీరాల్సిందే అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా ముందుగా ఏంటంటే ఇంకా ఈరోజు మధ్యాహ్నంకి అయితే మేము ఇలాగా క్యాలీఫ్లవర్తో అయితే ఇలాగా ఒక రెసిపీని అయితే చేస్తున్నాను. ఇంకా ఏం రెసిపీ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది మొత్తం ఇలాగా ఇక్కడ డీటెయిల్గా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ముందుగా ఏంటంటే ఒక గిన్నెనైతే తీసుకొని అందులో తగినన్ని వాటర్ పోసుకొని సాల్ట్ ఉప్పు వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఏంటి అంటే ఇంకా ఈ సీజన్లో మొన్న మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా కనిపించిందండి క్యాలీఫ్లవరు. నార్మల్గా అయితే కొన్నిసార్లు పురుగులు పట్టి ఉంటాయి, అలాగే కొన్నిసార్లు బ్రౌనిష్గా వాడిపోయినట్టు ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఫ్రెష్గా దొరుకుతుంది. మనం ఏ ఏ రెసిపీలు కావాలంటే ఆ రెసిపీలు ఇప్పుడే చేసుకోవాలి, ఇప్పుడే తినేయాలండి. ఏదైనా అంతే కదా, ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసేసుకోవాలి, తినేయాలి. మళ్ళీ వేరే సీజన్లో కావాలి అంటే దొరకవు కదా. ఇంకా నేనైతే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఉడికిన వాటర్లో అయితే వేసేసాను. ఇంకా ఈ వాటర్ ఏంటంటే ఒక ఉడుకు అలాగా ఉడికినప్పుడు సో మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇంకా ఆ వేడి నీళ్ళలోనే వేడి పట్టుకునేలాగా ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా అలాగే ఉంచి తర్వాత ఇలాగ స్ట్రైన్ చేసేసుకున్నామంటే మన క్యాలీఫ్లవర్ అనేది చక్కగా కుక్ అయి ఉంటుంది. అంటే పర్ఫెక్ట్గా కుక్ కాదు, మనకి అందులో ఉండే పురుగులు కానీ ఏమన్నా అన్వాంటెడ్ డస్ట్ ఉన్నా కూడా మనకైతే అది క్లీన్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటి అని అంటే నేనైతే ఈరోజు బయట బండి స్టైల్లో కానీ లేకపోతే రెస్టారెంట్ స్టైల్లో కానీ సో gobi fried rice చేసుకుందాం అనుకున్నాను. దానికోసం అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా ఏంటంటే క్యాలీఫ్లవర్ కావాలి కదా, దానికోసం నేనైతే క్యాలీఫ్లవర్ని కుక్ చేసుకున్నాను. దాంట్లోకి మిక్సింగ్ ఏంటి, gobi fried rice అంటే మనం గోబీ చేసుకోవాలి కదా, దాంట్లోకి ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవరు, 1 స్పూన్ బియ్యపిండి, ఇంకా అందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఇలాగా బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. ఇంకా కార్న్ఫ్లవర్ ఏంటి అని అంటే మనకి చాలా స్మూత్గా ఉంటుంది కదండి, అలా అంటే ఇలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నేను కలిపేటప్పుడు అయితే చాలా స్మూత్ అనిపించింది. ఇంకా దాంతో కొద్దిసేపు ఆడుకోవాలనిపించిందండి నాకైతే. ఇంకా సరే ఆడుకున్నది చాలు అని చెప్పేసి మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా క్యాలీఫ్లవర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పిండి మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టుగా ఇలాగైతే కలుపుతూ ఉన్నాను. ఇంకా నాకైతే మధ్య మధ్యలో వాటర్ అవసరం పడ్డాయి, ఎందుకంటే నేను ఒట్టి పిండి అలాగే వేడి నీళ్ళలో ఉడకపెట్టిన క్యాలీఫ్లవర్ తీసుకున్నాను కదా, సో మొత్తం డ్రైగానే ఉంటుంది. మనకి కొద్దిగా వాటర్ పడతాయి కాబట్టి అలాగా కొద్దిగా చిలకరించుకొని మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఒక పక్క క్యాలీఫ్లవర్ కలిపి పెట్టుకున్నాను కదా అని చెప్పేసి ఇంకొక కడాయి పెట్టేసి ఇలాగా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఆయిల్ని హీట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే 1-2 వేసి టెస్ట్ చేశాను. సో ఓకే ఆయిల్ హీట్ అయింది అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవి వేసేటప్పుడు ఏంటి అని అంటే మనం వేసిన వెంటనే కలిపేయకూడదండి. సో మనం వేసిన వెంటనే పొంగులాగా వస్తుంది కదా, సో ఒక 30 సెకండ్స్ అలాగే ఉంచాము అని అంటే ఆ పొంగు అనేది తగ్గిపోతుంది. మనం మళ్ళీ నెక్స్ట్ కలిపి తిప్పేసామంటే మనకి క్యాలీఫ్లవర్ ముక్క అనేది విడివిడిగా అయిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా పకోడీ లాగా అయితే రెడీ అయిపోతుంది. ఒకటేసారి కలిపామనుకోండి, సో అది ముద్ద ముద్దలాగా అయిపోతుంది, ముక్కలన్నీ కూడా ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. ఇంకా నాకైతే ఇంకా ఈ క్యాలీఫ్లవర్ వేడి అయ్యి సో కుక్ అవ్వడానికి క్రిస్పీగా అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. ఇంకా ఎంతసేపు నిలబడదాము, కాళ్ళు నొప్పిస్తున్నాయని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ప్లాట్ఫామ్ పైన ఎక్కి కూర్చొని వేయించేస్తూ ఉన్నాను. ఇంకా ఇవి ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి, అలాగే స్లోగా కుక్ చేసుకోవాలి. మనకి క్రిస్పీగా కావాలి అంటే స్లోగా కుక్ చేసుకోవాలండి. ఇంకా బయట కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో అయితే సో మెత్తగా ఉంటాయి కదా, నాకైతే అలాగా అస్సలు ఇష్టం ఉండదు. సో క్రిస్పీ క్రిస్పీగా మనం రైస్తో పాటు తింటున్నప్పుడు పంటికి క్రంచీగా తగిలితే కనుక ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది కదా. మీకు ఎలాగ ఇష్టం అండి? సో మెత్తగా ఉంటే ఇష్టమా, క్రిస్పీగా ఉంటే ఇష్టమా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి ఒక వాయి అయితే అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ కూడా వేసేసి మొత్తం అయితే తీసేస్తున్నాను. మన gobi 65 అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం gobirice చేసుకోవాలి కదా, నెక్స్ట్ ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోనే మనం వేడి చేసుకున్న ఆయిల్ ఉంది కదా, సో అదే తీసి ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా దీంట్లోకి ఒక మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని ఇలాగైతే వేసేసుకున్నానండి. సో ఆనియన్స్ అయితే మ్యాక్సిమం వేయరు, సో నేనైతే ఊరికే ఉండాలి అని చెప్పేసి ఇలాగా కొన్ని అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట కొద్దిగా ఎక్కువగానే యూస్ చేస్తారండి, ఎందుకంటే సో దాని టేస్ట్ కొన్ని రెసిపీస్కి కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది, కొన్ని రెసిపీస్కి తక్కువ పడితేనే బాగుంటుంది కదా. సో దీనికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని కూడా నేను చల్లార్చుకొని ఇలాగా పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసేసి ఇలాగ బాగా తిప్పుతున్నాను. ఇంకా ఈ రైస్ వేసేది అలాగే కుక్ చేసుకునేటప్పుడు ఏంటి అని అంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే మనకి పొడి పొడిగా బయట బండి స్టైల్లో కానీ రెస్టారెంట్ స్టైల్లో అలాగైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా దీంట్లోకి ఏంటంటే ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, పసుపునైతే అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, ఇంకా దీంట్లోకి ఇంకా ఏమేమి వేయాలి ఏంటి అంటే కొద్దిగా చిల్లీ సాసు, అలాగే కొంచెం లైట్గా సోయా సాస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా సోయా సాస్ ఎక్కువగా కూడా వేస్తారు, ఎక్కువగా వేస్తే నాకైతే ఆ స్మెల్ అంతగా నచ్చదు. జస్ట్ వెయ్యాలి అంటే వెయ్యాలి అన్నట్టుగా అయితే నేను వేసేసుకొని ఇలాగ మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా ఇలాగ రైస్ మొత్తం కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ని, సో ఆ క్యాలీఫ్లవర్ మొత్తం కూడా వేసేసుకున్నాను. క్రంచీ క్రంచీగా టేస్టీ టేస్టీగా మనకి ఎంతో చక్కగా రెస్టారెంట్ స్టైల్లో అలాగే బయట స్ట్రీట్ స్టైల్లో ఎంత బాగా రెడీ అయిందంటే టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంది. ఇంకా దీన్ని కలుపుతుంటేనే స్మెల్ కానీ దాని అరోమా అసలు పీలుస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్లుగా అయితే ఉంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అలాగా వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తింటూ ఉంటే ఆహా అమోఘం అనుకోవాలి. ఇంకా దీంట్లోకి ఏంటి అని అంటే అక్కడక్కడ లెమన్ అంటే పులుపు తగులుతూ ఉంటే అసలు టేస్ట్ ఇంకా ఎక్స్టెండ్ అవుతుందండి. నాకైతే ఏదైనా ఇలాగ fried rice చేసుకున్నప్పుడు లెమన్ వేసుకోవడం అని అంటే చాలా ఇష్టము. మీరు ఎంతమంది ఇలాగ చేస్తారు అనేది కూడా నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మధ్యలో క్రంచీ క్రంచీగా వేడి వేడిగా పుల్ల పుల్లగా తగులుతుంటే ఎంత బాగుంది చెప్పండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు కూడా. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంకా నేను చెప్పాను కదండి, సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉంటే పోస్ట్పోన్ అవుతూనే ఉందండి. ఇంకా ఇది మా ఇంటి దగ్గర బయట ఉన్న ప్లేస్ అండి. సో మేము రావడానికి ముందే అక్కడ చెట్టునైతే కొట్టేసి పెట్టారు. సో దాంట్లో ఏమన్నా నాటుకుందాం మొక్కలు కానీ ఏవైనా వేసుకుందాము అని అంటే సో మట్టి చాలా తక్కువగా ఉంది. సో మట్టిని తెచ్చుకుందాము పోసుకుందాము అని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము, ప్లాన్ చేసుకుంటున్నాము, కానీ అస్సలకి కుదరడమే లేదు. అది పోస్ట్పోన్ అవుతూనే ఉంది. ఇంకా సరే ఇది కాదు ఇలా కాదు, ఇంకా దాన్ని ఎలాగైనా మట్టితో ఫిల్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. ఇంకా రీసెంట్గా మా ఇంటి దగ్గరనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే పాదులు తీసేటప్పుడు మట్టి ఉంటుంది కదండి, సో ఆ మట్టిని అంతా తీసి పక్కన పెట్టేశారు. ఇంకా లక్కీగా ఏంటి అని అంటే సో ఆ మట్టి కూడా రేగడి మట్టి అండి. సో చెట్లకి రేగడి మట్టి ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా దీన్ని ఫిల్ చేసుకుందాము చేసుకుందాము అంటే అస్సలు కుదరడమే లేదు. ఇంకా అది అలాగే ఇంకా లాస్ట్ ఫైనల్గా వచ్చేసి వాళ్ళే తీసేస్తారేమో అనే స్టేజ్లో ఉన్నాము. ఇంకా ఇది కాదు అని చెప్పేసి ఇలాగా ఫిల్ చేసేసాము. ఇంకా మధ్యలో అయితే కొద్దిగా ఇసుకను కూడా వేసేసామండి. ఎందుకంటే మనం మామూలుగా మొక్కల్ని వేసేటప్పుడు ఎర్రమట్టిని అయితే వేస్తారు కదా, సో ఇక్కడ మాకైతే నల్లమట్టి అవైలబుల్గా ఉన్నింది. ఇంకా ఇది కొద్దిగా జిగుటుగా ఉంటుంది కదా, సో మనం మొక్కలకి వేసినప్పుడు కొంచెం పొడి పొడిగా ఉండే మట్టిని అయితే ప్రిఫర్ చేస్తారు. సో దానికోసం అని చెప్పేసి మధ్యలో ఒక లేయర్ ఇసుక అలాగే పైన దానిపైన మట్టిని పోస్తూ మొత్తం అయితే ఇలాగైతే ఫిల్ చేసేసాను.
ఇంకా మొత్తానికి ఇదంతా ఫిల్ చేసిన తర్వాత ఇంకా మేము తీసుకున్నదైతే ఒట్టి మట్టి కదండి. సో ఈ ఎండకి అందులో అంతా వాటర్ అంతా డ్రై అయిపోయింది. సో కొద్దిగా సెట్ కావడానికి వాటర్ కొడితే సెట్ అయిపోతుంది అని చెప్పేసి వాటర్ని అయితే కొట్టేశాను. ఇంకా మా ఇంట్లో ఎక్స్ట్రాగా ఉన్న బకెట్స్ అండి, సో వీటిని కూడా ఫిల్ చేసి ఏమైనా నాటుకుందాము అని చెప్పేసి వీటిలో కూడా ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఇసుకలాగా పెట్టేసి మొత్తాన్ని అయితే ఇలాగ ఫిల్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా దీన్ని ఫిల్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలాగ వేయొచ్చా వేయకూడదా అనే డౌట్స్ కూడా వచ్చినాయి. కానీ ఇలాగ చేస్తేనే బెటరు అని చెప్పేసి ఇంకా కొద్దిగా పొడి మట్టిని అయితే చల్లుకున్నాము. ఇంకా బయట ఉండేదైతే ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇంకా పెద్ద పెద్ద పెళ్ళ లాంటి మట్టి అయితే తెచ్చి వాటర్ అయితే కొట్టేసాము. కానీ బకెట్లో అలాగా కాదు కదండి, సో పొడి మట్టి అయితేనే కొద్దిగా మనకి బకెట్లో సెట్ అవుతుంది అని చెప్పేసి ఇలాగ పై పైన ఉన్న మట్టిని అయితే తీసేసి బకెట్లోకి అయితే ఫిల్ చేసేసుకున్నాము. ఇంకా మొత్తానికైతే ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నదైతే కంప్లీట్ అయిపోయింది. నేను కూడా సాటిస్ఫై అయిపోయాను. సో అమ్మయ్య ఒక పని అయిపోయింది అని అయితే అనేసుకున్నానండి. సో ఇంకా ఈ రోజుకైతే ఈ డే క్లోజ్ అయిపోయింది. మట్టిని ఫిల్ చేసుకున్నాను, రెసిపీ చేసేసుకున్నాను. ఇంకా ఇది అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి.